బాలాజీ electrical youtube channel ప్రేక్షకులకి స్వాగతం. ప్రేక్షకులందరికీ ఒక చిన్న విన్నపం. ఇప్పటి వరకు బాలాజీ యూట్యూబ్ ఛానల్ పేరు మీద ఉన్న ఛానల్ పేరుని voice of vidhuraగా పేరు మార్చడం జరిగింది. ఎందుకు అనగా మహాభారతంలో ఎన్నో అనన్య సామాన్యమైన పాత్రలు ఉన్నాయి. అందులో ఒక మహనీయుని పాత్ర విదురుదేవుడు. విదురుదేవుడు తన వాక్కు ద్వారా సమాజానికి సందేశాన్ని అందిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు అన్న వేద వాక్యాన్ని అక్షరాల ఆచరిస్తూ లోకహితాన్ని అనగా సమస్త జీవకోటిని మంచిని కోరుకునే వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయిన గొప్ప వ్యక్తి. అంతటి గొప్ప మహనీయుని స్ఫూర్తిగా తీసుకొని ఈ సామాజిక మాధ్యమం ద్వారా మా స్థాయిలో అనగా మాకున్న విజ్ఞానాన్ని అనుసరించి సమాజానికి సందేశాత్మకమైన వీడియోలను ఒక ప్రణాళికాబద్ధంగా తీసి మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఎప్పటిలాగే ఆదరించి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పాండవులకు హితుడు, శ్రీకృష్ణునికి సన్నిహితుడు, ధర్మ నిరతుడు, న్యాయ సహితుడు, నిరహంకారి, గుప్త యోధుడు అయిన విదురు మహనీయులకి ఇవే మా ప్రణామాలు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సత్యమేవ జయతే. జై గురుదేవ్.